పేరు డాక్టర్ కరకా శ్రీనివాస్ అండి. సో
నెల్లూరు ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆర్.డి.ఎస్ పథకంలో ఉన్న లోపాలను సరిచేయాలని ప్రభుత్వానికి అసెంబ్లీ సమావేశంలో విజ్ఞప్తి చేశారు. పంటలకు రోజుకు 9 గంటల విద్యుత్, గ్రామాలకు 24 గంటల సరఫరా ఇవ్వాలని పథకం ఉద్దేశం కాగా, కొన్ని గ్రామాల్లో 3 ఫేజ్ కరెంట్ అందకపోవడం, పాత స్తంభాలు, వైర్లు ఉండడం వల్ల సమస్యలు పెరుగుతున్నాయని చెప్పారు. నెల్లూరు జిల్లాకే 718 కోట్ల ప్రాజెక్టుల ఆమోదమై టెండర్లు కూడా పిలిచారని, అమలు విషయంలో మాత్రం లోపాలు కనపడుతున్నాయన్నారు. సమగ్ర సమీక్షతో ప్రతి గ్రామాన్ని ఒక యూనిట్ గా తీసుకుని సమానంగా విద్యుత్ అందచేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజల కోసం నాణ్యమైన సేవలు అందించడం ప్రభుత్వ బాధ్యత అని త్వరగా చర్యలు తీసుకోవాలని సూచించారు.
2021-22 ప్రాంతంలో మన రాష్ట్రానికి అందించారు అధ్యక్ష. దాంట్లో ముఖ్యంగా 718 కోట్ల రూపాయలతో నెల్లూరు జిల్లాలో దానికి టెండర్లు పిలవటం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం గ్రామాల్లో ఉన్నటువంటి సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్మర్లను తొలగించి వాటి స్థానంలో త్రీ ఫేస్ ట్రాన్స్ఫార్మర్లు బిగించి ప్రతి స్ట్రీట్లో కూడా 5 లైన్ల వైర్లని కేటాయించాల్సిన పరిస్థితి వస్తే ఈ రోజున కాంట్రాక్టర్లు ఒకే గ్రామంలో ఒక బజారుకి 5 లైన్లు కేటాయించారు. మిగతా ప్రాంతంలో పాత స్తంభాలని పాత వైర్లు ఉన్నందువల్ల గ్రామాలలో అనైక్యత వస్తుంది అధ్యక్ష. కానీ ఈ స్కీమ్ కింద గ్రామం ఎంటైర్ని ఒక యూనిట్గా తీసుకుని అన్ని దిక్కల కూడా 9.1 మీటర్ల హైట్ ఉన్నటువంటి స్తంభాలు, గతంలో 8 మీటర్లు ఉన్నటువంటి స్తంభాలు అన్నింటినీ కూడా తొలగించి 9.1 ఉన్నటువంటి స్తంభాలను ఏర్పాటు చేసి 55 mm థిక్నెస్ ఉన్నటువంటి వైర్లని ప్రతి స్తంభానికి కూడా 5 వైర్లు ఉండేటట్టుగా 3 ఫేస్కి సంబంధించి 3, న్యూట్రల్కి 1, స్ట్రీట్ లైట్కి 1, మొత్తం 5 వైర్లు ఉండేటట్టుగా ఉంచాల్సినటువంటి ఈ డిపార్ట్మెంట్లో ఈ రోజున కొన్ని బజార్లకు మాత్రమే 3 ఫేజ్ కరెంట్ ఇస్తున్నారు, కొన్ని బజార్లకి సింగిల్ ఫేజ్ కరెంటే ఇచ్చినందువల్ల గ్రామాలలో అనైక్యత వస్తుంది. కాబట్టి ఈ ద్వారా మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని కోరుకునేది ఒక్కసారి రివ్యూ చేసి గ్రామాలలో అనైక్యత రాకుండా గ్రామాన్ని యూనిట్గా తీసుకొని చేయాల్సినటువంటి స్కీమ్ని గ్రామంలోనే అనైక్యత వచ్చేటట్టు చేస్తున్నారు. కాబట్టి దీని మీద సవీరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని కోరుకుంటున్నా అధ్యక్ష. ధన్యవాదాలు.